అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. అలఘుధ్వాంత వితాన సంభరిత రోదోంతర్మహాగహ్వర స్థలి అంభోనిధి అయ్యే సంతత జలస్రావాతిరేకంబునన్ విలయాంభోదర ఘోష సమ్మిళిత గంభీరాట్టహాసధ్వని చలిత ప్రాకట దిగ్గజుండవగుచున్ సంప్రీతి నర్తింపుమా. ఇదేమిటండి, శ్రీశ్రీ సరదా పద్యాలు అని పెట్టి ఇంత గంభీరమైన పద్యాలు చెప్తున్నారేమిటి అని అనుకుంటున్నారా? ఇది శ్రీశ్రీ గారు తన 18వ ఏట రచించిన ప్రభవ అనే కావ్య సంపుటి నుంచి తీసుకున్నటువంటి పద్యం. ఈ పద్యం ఎంత గంభీరంగా ఉందో, ఆ తరువాత చాలా కాలం తర్వాత ఆయన మళ్ళీ తిరిగి పద్యాలు రాయాలి అని అనుకున్నప్పుడు అంతే సరదాగా వ్రాసినటువంటి కొన్ని పద్యాలని ఈరోజు మనం చూద్దాం. చాలా కాలం తర్వాత పద్యాలు రాయడం మొదలు పెడుతున్నారు కదా, అందువల్ల అసలు ఇన్నాళ్ల తర్వాత మళ్ళీ పద్యాలు రాయడం అన్నది ఎలా ఉందంటే అని ఓ పద్యంలో చెప్పారు. మళ్ళీ ఇన్నాళ్లకు ఇన్నేళ్లకు పద్యాలు రాయుటిది ఎట్లన్నన్ పళ్ళూడిన ముసలిది కుచ్చిళ్ళన్ సవరించినట్లు సిరిసిరిమువ్వా అని వారు మళ్ళీ పద్యరచనను పునఃప్రారంభం చేస్తూ ఉన్న సందర్భంలో చెప్పిన పద్యం. ఇంతకాలం అయిపోయిన తర్వాత పద్యరచన చేయడం, ఇంతకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పద్యాలు రాయడం అన్నది ఒక ఇంత హాస్యాస్పదంగా ఉంది అని అంటూ ఎలా పోల్చారు అంటే, పళ్ళూడిన ముసలిది కుచ్చిళ్ళన్ సవరించినట్లు సిరిసిరిమువ్వ. వయస్సు ఉడిగిపోయినటువంటి ముసలి అవ్వ అయ్యో నా చీర సరిగ్గా లేదే అని కుచ్చిళ్ళు సవరించుకుంటే చూసేవాళ్ళకి ఎలా నవ్వు పుట్టిస్తుందో, అలా ఇన్నేళ్ల తర్వాత నేను మళ్ళీ పద్యం రాయడం కూడా ఇలాగే ఉంది అని సరదాగా చమత్కరించారు శ్రీశ్రీ గారు. మళ్ళీ ఇన్నాళ్లకు ఇన్నేళ్లకు పద్యాలు రాయుటిది ఎట్లన్నన్ పళ్ళూడిన ముసలిది కుచ్చిళ్ళన్ సవరించినట్లు సిరిసిరిమువ్వా. అలాగే సుమతీ శతకం నుంచి ఒక పద్యాన్ని ఆయన ప్యారడీతో ఇలా రాశారు. అసలు పద్యం మనందరికీ తెలిసిందే. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు నేరును ద్విజుడున్ చొప్పడిన ఊరనుండుము చొప్పడకున్నట్టి ఊరు చొరకుము సుమతి. ఇది అసలు పద్యం అయితే, శ్రీశ్రీ గారు రాసినటువంటి పద్యం ఎప్పుడు పడితే అప్పుడు కప్పెడు కాఫీ నొసంగగలిగిన సుజనుల్ చొప్పడిన ఊరనుండుము చొప్పడకున్నట్టి ఊరు చొరకుము సుమతి అని సరదాగా వ్రాసినటువంటి పద్యం. అంటే ఆ కాలంలో కూడా కాఫీ టీలు అన్నవి ఎంత అలవాటైపోయాయో ఈ పద్యం ద్వారా తెలుస్తుంది. సరదాగా టీని ఏకాక్షరి అని, కాఫీని ద్వ్యక్షరి అని పిలుచుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా కాఫీ అంత ప్రేమగా తాగేటువంటి వారట శ్రీశ్రీ గారు. కాఫీ అంటే అంత ఇష్టం ఉండేది. మళ్ళీ పద్యం, ఎప్పుడు పడితే అప్పుడు కప్పెడు కాఫీ నొసంగగలిగిన సుజనుల్ చొప్పడిన ఊరనుండుము చొప్పడకున్నట్టి ఊరు చొరకుము సుమతి.
బాగుంది. తర్వాత మరొక పద్యం, చదువుకి వ్యావహారిక జ్ఞానానికి సంబంధం ఏమీ లేదు అని ఓ సరదా పద్యంలో చెప్పారు. బారెట్లా అయితే సాంబారెట్లా చెయ్యగలడు, భార్య ఎదుట తా నోరెట్లా మెదిలించును, చీరెట్లా బేరమాడు సిరిసిరిమువ్వ. బారెట్లా అన్నది లా అనే చదువు. అప్పట్లో చాలా కష్టపడితేనే కానీ ఈ పట్టాన్ని పొందలేరు అని అనుకునేవారు. అలాంటి చదువు చదివినంత మాత్రాన ఇవన్నీ రావాలని ఏమీ లేదు అని సరదాగా కొన్ని విషయాలు చెప్తున్నారు. బారెట్లా అయితే సాంబారెట్లా చెయ్యగలడు. ఎంత బారెట్లా చదివితే మాత్రం సాంబార్ పెట్టడం వస్తుందా? రాదు. అలాగే భార్య ఎదుట తా నోరెట్లా మెదిలించును. అక్కడ న్యాయస్థానంలో న్యాయవాదిగా ఉంటూ ఎంతో గట్టిగా వాదించగలిగే శక్తి కలిగిన ఇతగాడు భార్య ముందు నోరెట్లా మెదిలించగలడు? భార్య ఎదుట మాట్లాడాలంటే దానికి ఉండాల్సినటువంటి నైపుణ్యం వేరు, అది బారెట్లా చదివితే వచ్చేది కాదు. చీరెట్లా బేరమాడు సిరిసిరిమువ్వ. చీరను ఎలా బేరమాడడం వస్తుంది? బారెట్లా చదివితే ఇవేమీ రావు. అంటే చదువు వేరు, జ్ఞానం వేరు, వ్యావహారికమైనటువంటి జ్ఞానం వేరు అని సరదాగా చమత్కరించారు శ్రీశ్రీ గారు. అలాగే విశ్వనాథ వారు రాసినటువంటి పద్యాలకి ఎంతో ముచ్చటపడినటువంటి శ్రీశ్రీ గారు అప్పుడప్పుడు విశ్వనాథ వారిని అనుసరిస్తూ అనుకరిస్తూ కొన్ని పద్యాలను రాశారు. అలా విశ్వనాథ వారు బిందుపూర్వక హకార ప్రాసతో పద్యం రాస్తే, అదే బిందుపూర్వక హకార ప్రాసతో సరదాగా శ్రీశ్రీ గారు చెప్పిన పద్యం ఇది. సింహాలకు జూలుండును సంహారమే సృష్టియగును సామాన్యముగా, అంహస్యయగును పుణ్యము సంహౌ మన కవనమిట్లే శ్రవియించును జరు అని జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి గారిని సంబోధనగా చేసుకుంటూ జరు అంటే జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి గారు అనమాట. ఆయన్నే జరుక్ శాస్త్రి గారు అని కూడా అంటాం. ఆయనతో అంటున్నటువంటి మాటలుగా చెప్పిన పద్యం. సింహాలకు జూలుండును. శ్రీశ్రీ గారి యొక్క చమత్కారం ఈ పద్యంలో చాలా బాగా తెలుస్తుంది. జూలుండును అని అన్నప్పుడు ఆయన పద్యం రాసినప్పుడు కూడా ఆంగ్ల పదం ZOO zoo రాసి దానికి తెలుగులో పక్కన జూ అని ఉండేదట. అంటే ఈ జూ అనే పదము సింహాలకి రెండు రకాలుగాను, సింహాలకు జూలుండును, జూలు అంటే ముఖం చుట్టూ జూలుంటుంది. అలా కాకుండా సింహాలకు జూలుండును, ZOO zoo అవి కూడా ఉంటాయి. సింహాలకు జూలుండును సంహారమి సృష్టి యగును సామాన్యముగా, అంటే లయము నుంచే మళ్ళీ సృష్టి మొదలవుతుంది. అంహస్యయగును పుణ్యము, అంహస్సు అంటే పాపము, పాపమే పుణ్యం అవుతుంది. సంహౌ మన కవన మిట్లే శ్రవియించు జరు, ఏదో మన కవిత్వం ఇలాగే ఉంటుంది అని బిందుపూర్వక హకార ప్రాసని సింహ సంహార అంహస్సు సంహౌ అని చాలా చమత్కారంగా చెప్పిన పద్యం. అలాగే కృష్ణశాస్త్రి గారిని, సమకాలీనటువంటి కవుల్ని చాలా ఎక్కువగా ఇష్టపడేవారు శ్రీశ్రీ గారు. అలాంటి కృష్ణశాస్త్రి గారిని కూడా ఒకసారి ఓ పద్యంలో ఇరికిస్తూ ఇలా చెప్పారు. ఉగ్గేల తాగుబోతుకు ముగ్గేలా తాజుమహలు మునివాకిటిలో విగ్గేల కృష్ణశాస్త్రికి సిగ్గేలా భావ కవికి సిరిసిరి మువ్వా. ఉగ్గేల తాగుబోతుకు, తాగుబోతుకి ఉగ్గు పట్టించాల్సిన అవసరమే ఉంది? తాజ్మహలే చాలా అందమైనది, మళ్ళీ దాని ముందు మళ్ళీ ముగ్గు వేయాల్సిన అవసరం లేదు. ముగ్గేలా తాజ్మహలు మునివాకిటిలో విగ్గేల కృష్ణశాస్త్రికి, కృష్ణశాస్త్రి గారి జుట్టు గిరజాల జుట్టుతో చాలా అందంగా గుబురుగా ఉండేది, దాన్ని దృష్టిలో పెట్టుకుని విగ్గేల కృష్ణశాస్త్రికి, కృష్ణశాస్త్రి గారికి విగ్గెందుకు? సిగ్గేలా భావకవికి సిరిసిరి మువ్వ, భావకవిత్వం రాసేటువంటి వాళ్ళకి సిగ్గెందుకు? అప్పట్లో భావకవిత్వము, స్త్రీవాద కవిత్వము ఇలాంటి పేర్లతో దిగంబర కవిత్వము, పైగంబర కవిత్వము ఇలాంటి కవిత్వాలు చాలా వచ్చాయి. అలా భావకవులకి సిగ్గెందుకు? వాళ్ళు చెప్పాలనుకుంటున్న దాన్ని చాలా స్పష్టంగా చెప్పగలిగే లక్షణం కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి సిగ్గు అవసరం లేదు. సిగ్గేలా భావకవికి సిరిసిరి మువ్వ. ఇవి కొన్ని పద్యాలు, సరదా పద్యాలు, సిరిసిరిమువ్వ శతకం నుండి తీసుకున్నటువంటి పద్యాలు. సంప్రదాయవాద కవిత్వాన్ని ఎంత గంభీరంగా నడిపించారో శ్రీశ్రీ గారు, అలాగే ఇంత సరళంగా చమత్కార పద్యాలను కూడా రచించారు. వారి కళానికి మరొకసారి నమస్కరిస్తూ, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.